నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి. ఎస్. నారాయణ గారు రచించిన బంగారు గొలుసు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రికలో 8-11-1961లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. రంగనాథరావు గారు ఆగిన రైల్లో హడావుడిగా ఎక్కారు. పెట్టంతా ఖాళీగా ఉండటంతో తాను పడిన తొందరకు నవ్వొచ్చింది. ఆ బోగియే చాలా పెద్దది. రెండు బెంచీలను కలిపి ఒక గదిగా అమర్చబడి ఉంది. ఆయన మౌనంగా వెళ్ళి ఓ బెంచి మీద కూర్చున్నారు. చేతిలోని సంచి బల్ల కిందగా పెట్టారు. కళ్ళజోడు తీసి ఒకసారి పంచె అంచుతో తుడుచుకుని మళ్ళీ పెట్టుకున్నారు. రైలు ప్రయాణం చేద్దాం అనుకునే వారికి చోటు దొరికేంతవరకు దిగులుగానే ఉంటుంది. అటువంటిది పెద్ద ప్రయాణాలే అలవాటు లేని రంగనాథరావు గారికి మరీ భయం వేసింది. కూర్చోవటానికి స్థలం దొరుకుతుందో లేదో అనుకున్న ఆయనకు ఏకంగా ఒక బెంచి దొరకటంతో బ్రహ్మానందపడ్డారు. కిటికీ పక్కగా చేరి ప్లాట్ఫామ్ మీదకు ఒకసారి దృష్టి సారించారు. ప్లాట్ఫామ్ ఆ లైట్ల కాంతిలో వెలా తెలాపోతోంది. జనం చిందరవందరగా ఉన్నారు అక్కడక్కడ. కొందరు ప్రయాణికులు ఆ చలిలో కూడా ప్లాట్ఫామ్ మీదే ముడుచుకుని పడుకుని నిద్రపోతున్నారు. పంకా తిరుగుతూ ఉంటే మరీ చల్లగా ఉన్నదనిపించి లేచి వెళ్ళి ఫ్యాన్ అని రాసి ఉన్న స్విచ్ని పైకి నెట్టారు. తిరిగి వచ్చి కూర్చుని భుజం మీదుగా ఉన్న ఉత్తరీయాన్ని మెడ చుట్టూ చుట్టుకున్నారు. స్టేషన్లో గంట మోగింది. ఇక కదులు అన్నట్టుగా గార్డు విజిల్ ఊదాడు. రైలు ఇంజిన్ కోత కూసి బయలుదేరింది. అదే సమయంలో ఒక యువకుడు రంగనాథరావు గారి ఎదురు బెంచి మీద త్వర త్వరగా వచ్చి కూర్చున్నాడు. అతను పొడుగ్గా ఉన్నాడు. కాఫీ రంగు ప్యాంటు మీద తెల్ల షర్టు వేసుకున్నాడు. బలిష్టమైన చేతికి వెడల్పైన గడియారం అతికినట్టుగా ఉంది. అతడు కూర్చుంటూనే చేతిలో అందమైన అట్టగల ఇంగ్లీషు పుస్తకాన్ని పక్కగా పెట్టాడు. ఒకసారి చొక్కా కాలర్ పట్టుకుని పైకి లాగి వదిలిపెట్టాడు. మెడ నొప్పి పుట్టినవాడు తిప్పినట్టుగా ఒకటి రెండు సార్లు అటు ఇటు తిప్పాడు. జేబులని రుమాలు తీసి ముఖం తుడుచుకున్నాడు. సావకాశంగా కూర్చుని పక్కనే పెట్టిన పుస్తకాన్ని చేతిలోకి తీసుకుని పేజీలు తిరగేసాగాడు. రంగనాథరావు గారికి అతని వాలకం చూసి నవ్వొచ్చింది. బండి బయలుదేరే వరకు ప్లాట్ఫామ్ను సర్వే చేసి బండి బయలుదేరే ముందు త్వరపడి ఎక్కటం ఈ కాలం కుర్రవాళ్ళకి అలవాటేమో అనిపించింది. ఆ కుర్రవాణ్ణి అలా చూస్తూ ఉంటే ఆయన మనసు తను కలవబోయే చలపతి మీదకు పోయింది. విశాలమైన నుదురు, బట్టతల, వెడల్పైన ఎర్రటి ముఖం. చూసేవాళ్లకు చలపతి చాలా పెద్ద మనిషిలా కనపడతాడు. అతని హృదయం కూడా ఆకారంలాగానే వెన్నలాంటిది. లేకపోతే తను నోరు తెరిచి అడగగానే 500 రూపాయలు ఎలాంటి రాతకోతలు లేకుండానే ఎందుకు ఇస్తాడు?
తన పెద్ద కూతురు లక్ష్మి పెళ్లి ఏదో గంతకు తగ్గ బొంతలాంటి సంబంధం ఒకటి చూసి నిర్ణయించాడు. అనుకున్న సమయానికి ఆశలు పెట్టుకున్న డబ్బు రాకపోవటంతో పెండ్లికొచ్చేటప్పుడు ఒక 500 పట్టుకురా చలపతి అని రాయగానే వెంటనే పట్టుకొచ్చేశాడు. నిజంగా ఆ రోజు ఆ సహాయం చెయ్యకపోయినట్లయితే తానెంతో ఇబ్బంది పడి ఉండేవాడు. ఇప్పటికి 2 సంవత్సరాలైంది. తానెన్నో ప్రయత్నాలు చేశాడు. ఎప్పటికప్పుడు ఏదో ఒక అవాంతరం వస్తూనే ఉంది. పెండ్లి నాటి ఆ బాకీ తీర్చనే లేదు. అప్పుడే లక్ష్మికి ఒక మగపిల్లవాడు. రంగనాథరావుకి నవ్వొచ్చింది. లేచి నిలబడ్డాడు. మెడకు చుట్టుకున్న ఉత్తరీయాన్ని తీసి ఉండగా చుట్టి బెంచి మీద ఒక పక్కగా పెట్టాడు. ఒకసారి ఆవులించి చిటికి వేసి తలని ఉత్తరీయం మీదకు చేర్చి నడుం వాల్చాడు. గాలి బాగా ముఖానికి కొడుతోంది. అందుకని పక్కకు తిరిగి ఆ యువకుడి మొహంలోకి చూస్తూ పడుకున్నాడు. ఏ ఊరు వెళ్తున్నావు బాబు అడిగాడు. గుంటూరండి అన్నాడు పుస్తకం మీద దృష్టి రంగనాథరావు మీదకు మారుస్తూ. చదువుతున్నావా అన్నారు మోచేతిని తలకి పోటీగా నిలబెట్టి సగం లేచినట్లుగా పడుకుని. అవునండి, ఏదో ఇంగ్లీష్ నవల. ఆహా, నేననేది అది కాదు, నువ్వేమన్నా చదువుకుంటున్నావా లేక ఉద్యోగం చేస్తున్నావా అని. అతడు కొంచెం పెద్దగా నవ్వాడు. BSc చదువుతున్నానండి. ఇంకేదో అడగబోయి పుస్తకం చదువుతున్న అతన్ని భంగపరచడం ఇష్టం లేక మౌనం వహించి పూర్తిగా నడుం వాల్చి కళ్ళు మూసుకున్నాడు. బెంచి మీద పడుకుంటే ఏమిటోగా ఉంది. నిద్రపోవటానికి ప్రయత్నించసాగాడు. తిరిగి చలపతి కళ్ల ముందు మెదిలాడు. అరే రంగా, నీవెందుకు వస్తావురా మా ఇంటికి అంటూ నిష్ఠూరాలాడతాడు రాసే ప్రతి ఉత్తరంలోనూ. తనకు వెళ్ళాలని ఉంటుంది, కానీ అంత దూరం వెళ్ళాలంటే సెలవంటూ దొరకాలి. అదీగాక ఒక 10 రూపాయలు ఖర్చు. ఆ 10 ఉంటే ఇంకో అవసరానికి కలిసి వస్తాయి. ఈ సంవత్సరం పంటలు రాగానే తర్వాత తిప్పలు తర్వాత అనుకుంటూ మూడొంతుల ధాన్యం అమ్మేశాడు. 2 ఏళ్ల బట్టి వాడు అడక్కపోతే మాత్రం తీసుకున్న తనకు మర్యాదగా ఉండద్దా? వాడికి ఇది ఒక లెక్క కాకపోవచ్చు, కానీ వాడిలో తన మీద గౌరవం నశించటానికి పెద్ద మొత్తమే అవుతుంది. డబ్బు చేతిలోకి వస్తుంది అని అనుకుంటూ ఉండగానే జాబు రాశాడు. నీ డబ్బు 15 రోజుల్లో పంపిస్తున్నానురా అంటూ. వాడి దగ్గర నుంచి తిరుగు టపాలోనే జాబు వచ్చింది. నువ్వు రాకుండా డబ్బు మనీ ఆర్డర్ ద్వారా పంపావో అది నీకే తిరిగి చేరుతుంది, మర్యాదగా వచ్చి 4 రోజులు ఉండి వెళ్ళు అని. ఇక తనేం చేస్తాడు? బయలుదేరక తప్పలేదు. ఒకసారి నడుముకున్న డబ్బు మూటను తడిమి చూసుకున్నాడు. సంతృప్తిగా శ్వాస పీల్చుకుని కదలకుండా అలాగే పడుకున్నాడు. తర్వాత కొద్దిసేపట్లోనే నిద్ర పట్టింది. రైలు మోత చేసుకుంటూ చీకట్లో గీపెడుతున్న పొలాల మధ్య నుండి పరిగెడుతున్నది. ఆకాశం మల్లె పందిరిలాగా అందంగా మెరుస్తోంది. ఆ గాఢ నిషేధిలో ఎదురుపడుతున్న పల్లెల్లోని దీపాలు అప్పుడప్పుడు కనిపిస్తున్నాయి. ఆ యువకుడు లేచి నిలబడ్డాడు. చేతుకున్న గడియారంలో టైం చూసుకున్నాడు. 10 గంటలైంది. అంటే అప్పుడే తన బండిలోకి ఎక్కి 2 గంటలైందన్నమాట.
చిన్నగా ముందుకొచ్చి పెట్టె మొదటి నుండి చివరి వరకు చూసుకుంటూ వెళ్ళాడు. ఒక్కొక్క భాగంలో అసలు ప్రయాణికులే లేరు. అవతల వైపు మాత్రం ఒక భాగంలో ఎవరో కుటుంబంతో విశ్రాంతిగా పడుకుని ఉన్నారు. ఒక బెంచి పై బెర్త్ మీద ఒక కుర్రవాడు నిద్రపోతున్నాడు. పెట్టె చివర మూలగా అడుక్కునేవాడు కాబోలు తల రెండు కాళ్ల మధ్య పెట్టుకుని ముడుచు కూర్చున్నాడు. ఆ యువకుడు మెదలకుండా తను కూర్చున్న బెంచి దగ్గరకు వచ్చాడు. ఓసారి నలువైపులా తల తిప్పి కలయి చూశాడు. చటుక్కున వెలుగుతున్న పెద్ద లైట్ ఆర్పి బ్లూ లైట్ వేశాడు. రంగనాథరావు గారికి అతి సమీపంగా నడిచి వంగి అటు తిరిగి గాఢ నిద్రలో ఉన్న ఆయన ముఖంలోకి చూశాడు ఒక్క క్షణం. తిరిగి మరుక్షణంలోనే రంగనాథరావు గారి నడుముకు చుట్టుకున్న ధోవతి చివరి డబ్బుతో కూడిన మూటను బయటికి లాగాడు. దబదబా అతి నిశ్శబ్దంగా ముడివిప్పాడు. ముడివిప్పు చూస్తూనే ఆశ్చర్యపోయాడు. ఏవేవో కాగితాల మడతలున్నాయి. సాయంత్రం నుండి అతన్ని వెంబడించిన శ్రమంతా వృధా అయిపోతుందేమోననిపించింది. నిరాశతో కూడిన హడావిడితో అన్నీ తీసి చూశాడు. ఎంతలోనే అతడి కళ్ళు మెరిశాయి. ఆ కాగితాల మధ్యలో ఉన్న 100 రూపాయల నోట్లను తీసుకుని జేబులో కుక్కుకున్నాడు. ఆ కాగితాలను అలాగే ఉంచి మూటకట్టి నడుముకున్న ధోవతితో ముడివేశాడు. పక్కగా ఉన్న స్విచ్ దగ్గరకు వెళ్ళి నీలం లైట్ ఆర్పి పెద్ద లైట్ వేశాడు. తిరిగి తన మామూలు స్థలంలోకి వచ్చి కూర్చుని ఒక చేత్తో జేబు రుమాలు పెట్టి నుదుటిని పట్టిన స్వేద బిందువులను తుడుచుకున్నాడు. రైలు తనకేమీ తెలియనట్లుగా తన మామూలు ధోరణిలో వెళ్ళిపోతోంది. ఆ యువకుడు పుస్తకం చదువుతున్నాడన్న మాటే గాని పదే పదే పడుకుని ఉన్న రంగనాథరావు గారి వైపే చూస్తున్నాడు. రంగనాథరావు గాఢ సుషుప్తిలో మునిగి ఉన్నాడు. రైలు ఒక్కొక్క స్టేషను దాటుకుంటూ వెళ్ళిపోతోంది. అప్పుడే 11 గంటలు దాటింది. చలి మరీ విపరీతంగా ఉంది. కళ్ళు చిట్లించుకుని ఆ గాఢ నిశీధిలోకి చూసినా మనకు కలిగే లాభం ఒళ్ళు గగురు పుడిపే. ఇంకొక అరగంటలో గుంటూరు వస్తుందనగా అతడు లేచాడు. చేతిలోని పుస్తకాన్ని జేబులో పెట్టుకున్నాడు. ఆ పెట్టె తలుపు వద్దకు నడిచి చిన్నగా తలుపు తీసి రెండు చేతులతో బయట ఉన్న ఊచలను పట్టుకుని బాగా బయటకు విరుచుకుని రెండు వైపులా చూశాడు. ఆ వణుకు పుట్టే చల్లగాలిని కూడా నిర్లక్ష్యం చేసి అలాగే ఆ చీకట్లోకి చూస్తూ నిలబడిపోయాడు. రంగనాథరావుకి మెలకు వచ్చింది. మెలకు వచ్చిన తర్వాత తెలిసింది ఆ చెక్క బెంచి మీద పడుకోవటం అనేది ఎంత కష్టమో. బద్ధకంగా లేచి ఒళ్ళు విరుచుకున్నారు. ఎందుకునో తల దిమ్మెక్కింది. ఓసారి పరికించి నలువైపులా చూశారు. అకస్మాత్తుగా ఆయన కళ్లల్లో తను పడుకోబోయే ముందు ఎదురుగ్గా కూర్చున్న యువకుడు మెదిలాడు. అరే, గుంటూరు దాకా వస్తానన్నాడే, అప్పుడే దిగాడేంటబ్బా అనుకుని విస్తుపోయారు. మరు క్షణంలోనే మనసులో ఏదో అనుమానం రేకెత్తి ఆదుర్దాగా నడుముకున్న మూటను తడిమి చూసుకున్నాడు. అది చేతికి తగలటంతో సంతృప్తిగా శ్వాస పీల్చుకుని స్నేహితుడెవరైనా కనపడితే మరొక పెట్టెలోకి మారాడేమోనని మనసుకు సర్ది చెప్పుకున్నాడు. రైలు భీకరంగా కూసింది. ముందు స్టేషన్కు తన రాకను తెలియపరుస్తున్నట్లుగా. గుంటూరు వీధుల్లోని దీపాలు రైల్లో పోతున్న రంగనాథరావు కనపడ్డాయి. ఆ ఇళ్లను, వెలుగుతున్న దీపాలను, వీధులను చూసి అదే గుంటూరు అయి ఉంటుందనుకున్నాడు.
జనంతో నిండి ఉన్న ప్లాట్ఫాంపై బండాగింది. దూరంగా ఉన్న గుంటూరు అన్న బోర్డును చూసి త్వర త్వరగా లేచాడు రంగనాథరావు. బల్ల మీదున్న ఉత్తరీయాన్ని తీసి భుజం మీద వేసుకున్నాడు. సంచి కోసం తల వంచి కిందకు చూస్తూ చేత్తో తడమసాగాడు. తల వంచిన వాడు మరి ఎత్తకుండా కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ ఉండిపోయాడు. కళ్ళు జిగేల్మన్నాయి. ఎదురుగా ఉన్న సీటు కింద తళతళలాడే బంగారు గొలుసు మెరుస్తోంది. చటుక్కున చేతి సంచి బయటికి లాగాడు. నలువైపులా చూశాడు. ఎవరూ లేరు. ఎవరిదే ఉంటుందబ్బా అని అనుమానించాడు. తాను రైలు ఎక్కిన తర్వాత ఆ యువకుడు తప్ప మరెవరూ ఎక్కలేదు. సరిగ్గా ఆ గొలుసు పడి ఉన్న స్థలం పై సీట్లోనే అతడు కూర్చున్నాడు. కనుక తప్పకుండా అతడిదే అయి ఉంటుంది. ఓ క్షణం ఆలోచించాడు. ఇప్పుడేం చెయ్యాలో రంగనాథరావుకు అర్థం కాలేదు. రైల్వే గార్డుని కానీ స్టేషన్లోని పోలీసుల్ని కానీ పిలిచి దాన్ని చూపిస్తే తన విధిని నిర్వర్తించిన వాడవుతాడేమోననిపించింది. మరు క్షణంలోనే ఆ యువకుడు కళ్ల ముందు కదిలాడు. విలువైన వస్తువును పోగొట్టుకున్న ఆ అనుభవం లేని లేత ముఖం తన వంకే జాలిగా చూస్తున్నట్లు అనిపించింది. ఈ రోజుల్లో ఎంత లేదన్నా ఆ గొలుసు 300-400 రూపాయలకు తక్కువ చేయదు. ఎన్నాళ్ల కష్టార్జితమో తనకు తెలుసు ధనార్జనలోని బాధ. ఎన్నాళ్ల నుండో అడుగుతున్న చిట్టి చెల్లెల కోరిక తీర్చడానికి తీసుకువెళ్ళటం లేదు కదా. కొత్త భార్య కోరికైతే అతడి హృదయం ఎంతగా విలపిస్తుందో. రాబోయే వస్తువును గురించి ఉవ్విళ్ళూరుతున్న వారి మనసులు అది పోయిందని తెలుసుకుని ఎంతగా బాధపడతాయి. అతడికి తీసుకెళ్ళిస్తేను అతడు ఎక్కడున్నాడని తను వెతకగలడు. ఒకవేళ అది అతడిది కాకపోతే అతడు పారేసుకుంటూ ఉండగా తను చూడలేదు కదా. ఆలోచనలతో రంగనాథరావు గారికి తల తిరిగింది. తలుపు దగ్గర జనం ఎక్కేందుకు ప్రయత్నిస్తున్నారు. ఏదైనా రెండో మనిషి చూసేలాగానే ఏదో ఒక నిర్ణయానికి రావాలి. పోలీసుల్ని పిలిచి అప్పగించటం వల్ల ఎన్నో ఇబ్బందులున్నాయి. ఆ యువకుడు తెలుసుకుని అక్కడికి వచ్చినా అది తనదేనని రుజువు చేయగలిగి ఉండాలి. అప్పుడే తన వస్తువును తిరిగి పొందగలుగుతాడు. లేక తడబడ్డాడో అతడికి మిగిలేది కంటనీరే. తోటి మానవుడుగా తాను అతడికి చెయ్యగలిగిన సహాయం ఒక్కటే. ఆ యువకుడు గుంటూరులోనే దిగుతానన్నాడు కాబట్టి ఇప్పటికి బండి ఆగి కొద్ది నిమిషాలే అయ్యింది కనుక అతడు ఎంతో దూరం వెళ్ళుండడు. అతడిని పట్టుకోవటం, అది అతడిదని ఒప్పుకొని గుర్తులు చెప్పగలిగితే ఇచ్చేయటం, లేకపోతే పోలీస్ స్టేషన్లో అప్పగించటం. చటుక్కున గొలుసు తీసి గుప్పిట్లో పట్టుకున్నాడు. కింద ఉన్న సంచి చేతిలోకి తీసుకున్నాడు. మరోసారి అనుమానంగా పెట్టెలో నలుమూలలా చూసి కిందకు దిగటానికి ఉపక్రమించాడు. ప్లాట్ఫామ్ అంతా జనంతో హడావుడిగా ఉంది. ఆడ మగ విచక్షణ లేకుండా జనం తోసుకుంటూ పోతున్నారు. పోర్టర్లు హడావుడిగా సామాన్లు మోసుకుంటూ నడుస్తున్నారు. ప్లాట్ఫామ్ మీద రంగనాథరావు గారు మునికాళ్ల మీద నిలబడి చూపు అందినంత వరకు నలుమూలలా చూశారు. కానీ ఆ తెల్ల చొక్కా పొడుగాటి యువకుడు ఆయన దృష్టిలో పడలేదు.
ఇక ఆలస్యం చేయకుండా ఆయన వడివడిగా నడిచారు. జాగ్రత్తగా ఆ గుంపుల్లో సందు చేసుకుని పరీక్షిస్తూ నడిచారు. ఆయన ఆశ నిరాశ అయ్యింది. రెండుసార్లు ఆ ప్లాట్ఫామ్ మీద అటు నుండి ఇటు వరకు తిరిగినా అతడు కనపడలేదు. తర్వాత 1, 2 నెంబర్ ప్లాట్ఫామ్లు కూడా తిరిగాడు. ఆయన ప్రయత్నమంతా విఫలమైంది. చివరకు నిట్టూర్పు విడిచాడు. తను చేయగలిగిన ప్రయత్నమంతా చేశాడు. ఇక అతడి కర్మ. ప్లాట్ఫామ్ మీద తను దిగిన బండి వెళ్ళిపోబోతోంది. రంగనాథరావు గారు తల వంచుకుని ఆఫీసు వైపుకు చిన్నగా నడక సాగించాడు. అలా చూసుకుంటూ పోతున్న ఆయనకు కాఫీ పలహారశాల అన్న బోర్డు, బారు లైట్ల వెలుగులో జనంతో నిండిన హాలు కనపడ్డాయి. తిరిగి ఆయనలో ఒకవేళ ఆ కుర్రాడు అక్కడ కనపడతాడేమోనన్న ఆశ మొలకెత్తింది. చూద్దామనుకుంటూ అటువైపు నడిచి హాల్లో కాలు పెట్టారు. నలువైపులా ఆత్రంగా కళ్ళు పెద్దవి చేసుకుని చూశాడు. ఎడమ చేతి మూలగా కాఫీ తాగుతూ కూర్చున్న ఆ యువకుడు కంటపడేటప్పటికీ పోయిన తన సొమ్మే దొరికినంతగా సంతోషపడ్డాడు రంగనాథరావు. ఆ సంతోషంలో నోట మాట పగల్లేదు. చెయ్యెత్తి పిలవబోయాడు. ఆ యువకుడు రంగనాథరావు గారిని చూస్తూనే గతుక్కుమన్నాడు. గుండెలు దడదడలాడాయి. తన ఆయన డబ్బు తీసుకున్నట్టుగా పసిగట్టలేదు కదా అనుకున్నాడు. తాగుతున్న కాఫీని అలాగే వదిలి జేబులోని చేతి రుమాలను తీసి ముఖం తుడుచుకుంటున్నట్టుగా అడ్డు పెట్టుకుని వెనక వైపు ద్వారం గుండా ఓడివడిగా బయటికి నడిచాడు. రంగనాథరావు గారు అతడి నడవడికకు తికమకపడ్డాడు. పిలుద్దామంటే అతని పేరు తెలియదాయే. అతడి పేరు తెలుసుకోనందుకు విచారించాడు. 1-2 సార్లు అప్పటికి అబ్బాయ్ అని పిలిచాడు. కానీ అతడు వినిపించుకోలేదు. తల వంచుకుని ఒడివడిగా అలాగే నడుస్తున్నాడు. రంగనాథరావు చేసేది లేక హెచ్చు వేగంతో నడక సాగించాడు. ముందు ఆ యువకుడు, వెనక రంగనాథరావు. క్రీనీడ దాటుతూ ఆ యువకుడు అనుమానంగా వెనుదిరిగి చూశాడు. రంగనాథరావు తను కూడా వస్తూ ఉండటం చూసి తనలోని అనుమానాన్ని ధృవపరుచుకుని మరింత భీతి చెందాడు. తను చేసిన పని ఆయన తెలుసుకున్నాడనటంలో ఇంకెలాంటి అనుమానం లేదు. ఇక ఆయన నుండి తను తప్పుకోవటం చాలా కష్టం. కాళ్ళు తడబడుతున్నా అలాగే రంగనాథరావు పిలుపులు తనని కాదన్నట్టుగా వెళ్తున్నాడు. ఆ ఇద్దరూ స్టేషన్లోని ఆ ప్లాట్ఫామ్లన్నీ తిరిగారు. అతడెటు వెళ్ళినా రంగనాథరావు వదిలిపెట్టకుండా తిరుగుతూనే ఉన్నాడు. కానీ ఆ యువకుడు ఎందుకలా గమ్యం లేకుండా తిరుగుతున్నాడో అర్థం కావటం లేదు ఎంత ఆలోచించినా రంగనాథరావుకి. ఆ ముసలాయన తనను వదిలిపెట్టేటట్టు లేడని మనసులోనే గొణుక్కుంటూ పట్టాల వెంబడి స్టేషన్ బయటకు నడిచాడు. రంగనాథరావు మరింత వేగం హెచ్చించి అతన్ని కలుసుకున్నాడు. అబ్బాయి, పిలుస్తున్నా ఎందుకు వెళ్ళిపోతున్నావు? అతడు చేసేదేమీ లేక ఆగాడు, గుండె దిటవు చేసుకుని.
మీరు నన్ను పిలుస్తున్నారా? నేను ఒక వ్యక్తి కోసం ఆదుర్దాగా తిరుగుతున్నాను, అతడు కనపడలేదు. ఏమీ తెలియనట్టుగా మొహం పెట్టి అన్నాడు. ఓహో అన్నాడు రంగనాథరావు. ఇటు చూడబ్బాయి, నువ్వే కదూ నా ఎదురుగా కూర్చుంది? అతడి గుండె గతుక్కుమంది. అతడి చెయ్యి అప్రయత్నంగా జేబులోకి పోయింది. జేబులో మడిచి ఉన్న కత్తిని చేతి వేళ్ళు తడిమాయి. మీరు కుర్రవాళ్ళబ్బాయి, మీకేం తెలుసు, దేనికైనా అనుభవం ఉండాలి. ప్రయాణాల్లో మరీనయ్యా, నేను కాబట్టి సరిపోయింది, మరెవరన్నా అయితేనా చెప్తున్నాడు రంగనాథరావు మందలిస్తున్నట్లుగా తీక్షణంగా. అతడికి ఆ మాటలే తేళ్లు జర్రులై ఒంటి మీద పాకుతున్నట్లు అనిపిస్తోంది. రంగనాథరావు గారు నవ్వారు. మీ కుర్రవాళ్ల సంగతి నాకు తెలుసులేవయ్యా అబ్బాయి, నువ్వు చేసిన పనిని సమర్థించుకో ప్రయత్నించినా ఒప్పుకునేది లేదు అన్నాడు. అంటూనే పక్క జేబులో నుండి బంగారు గొలుసు బయటికి తీశాడు. ఇదేమిటో తెలుసా అన్నాడు గుప్పిటి ముడుస్తూ. తెలియదండి. నువ్వు చిన్నవాడేవబ్బాయి, దీని విలువ కొన్ని వందలుంటుంది. ఒక బంగారు గొలుసు నాయనా ఇది. ఆ యువకుడు ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాడు. శరీరానికి చెమట పట్టింది. అయితే ఈ ముసలాయన సాయంత్రం పెళ్లి గుంపులో కొట్టేసిన గొలుసును కూడా పసిగట్టాడనమాట. తన దురదృష్టం కొద్దీ అది జారిపోయింది. కాఫీ తాగుతూ చూసుకుంటే కనపడలేదు. ఎక్కడ పోయిందా అని తను తికమక పడుతున్నాడు. ఆ వస్తువే ఇప్పుడు రంగనాథరావు చేతిలో ఉన్నదనుకున్నప్పుడు శరీరాన్ని వణుకు ఊపింది. తప్పు చేసిన మానవుడి మనస్తత్వమే వేరుగా ఉంటుంది. తర్వాత దానికి సంబంధించిన సంఘటన ఏది జరిగినా తన తప్పు బయటపడుతున్నట్లే గిలగిల్లాడతాడు. అలాగే ఉంది ఇప్పుడు ఆ యువకుడి పరిస్థితి. ఇక ఎలాంటి అనుమానం లేదు. తన సొమ్ము తీసుకున్న సంగతే తెలుసుకోవటం కాకుండా ఆ గొలుసు సంగతి కూడా పసికట్టేశాడు ఆ ముసలైన అనుకున్నాడు భారంగా. హృదయం భయంతో మూలిగింది. జేబులోని చేతి పిడికిలిలో కత్తి బలంగా ఇరుక్కుంది. ఎందుకని ఎలా ఆశ్చర్యపోతావు? నోట మాట పెగలటం లేదా? అవునులే, ఎవరికైనా అలాగే ఉంటుంది. విలువైన వస్తువుని పోగొట్టుకుని తిరిగి సంపాదించుకోగలిగితే ఎవరైనా అంతే బాబు, ఎవరైనా అంతే. రంగనాథరావు కళ్ళల్లో తానొక మంచి పని చేశాననే తృప్తి వెలుగుతున్నది. యువకుడు బెరుకు బెరుకుగా నలువైపులా చూశాడు. అప్పుడే వారిద్దరి చుట్టూ వింతగా చూస్తూ ఇద్దరు ముగ్గురు చేరారు. అనుకోకుండా ఆ యువకుడికి ఆ చుట్టూ ఉన్న మనుషుల్ని చూసేటప్పటికి కొద్దిగా చెమట పట్టింది. తాను తనకు తెలియకుండానే ఇనుప కటకటాల వెనక ఇరుక్కుపోతున్నట్టుగా ఫీల్ అయ్యాడు. మెదలకుండా ఆ గొలుసు నాదే అని చెప్పి తీసుకువెళ్దామా అనిపించింది. కానీ ఆ ముసలైన నాటకం ఆడుతున్నాడేమోననే అనుమానం అతడిలో ఉంది. తను నాదే అంటే ఆయన తను పెళ్లివారి గుంపులో దొంగిలించినట్లుగా ఒక విధంగా నిరూపించినట్లే అవుతుంది. ఆయన ఎవరో తనకు బాగా తెలీదు. ఇప్పుడు కత్తితో ఆయన్ను భయపెట్టడానికైనా చుట్టూ జనం మూగుతున్నారు. ఎటూ నిశ్చయించుకోలేని అయోమయంలో పడి ఇట్టే మురిపించి జారిపోతున్న ఆ వస్తువును చూసి విచారించాడు.
ఏం బాబు నీదే అనవయ్యా, గుర్తులు చెప్పు, ఇచ్చేస్తాను, అనవసరంగా పోలీసుల దగ్గరకు వెళ్లాల్సి వస్తుంది అన్నాడు రంగనాథరావు. ఆ యువకుడు ఒక్క క్షణం మౌనం వహించి తిరిగి చటుక్కున అన్నాడు, అదే నాది కాదండి, నేనేమీ పోగొట్టుకోలేదు. కళ్ళు మూసుకున్నాడు బలంగా. రంగనాథరావు నోటి వెంట మాట రాలేదు. అప్రతిభుడై చలనరహితంగా అలాగే నిలబడిపోయాడు. నిజంగానా? నిజంగా నీది కాదా? మరి నా ఎదుట నువ్వుగాక మరెవరూ కూర్చోలేదే, నీదిగాక మరెవరిదే ఉంటుంది? యువకుడు తీక్షణంగా చూశాడు. ఆయన నా ఎదుట నువ్వు తప్ప మరెవరూ కూర్చోలేదు, అటువంటప్పుడు నా వద్దనున్న 500 మరెవరు దొంగలిస్తారు అంటున్నట్టుగా భావించాడు. ఆయన 500 సంగతి కూడా బయట పెట్టేటంత వరకు తనను బయటకు పోనిచ్చేట్టుగా లేడు అనుకుని మరింతగా విసుక్కున్నాడు. ఈరోజు ఎవరి మొహం చూసి తాను బయలుదేరాడు? ఇప్పుడు తన ప్రథమ కర్తవ్యం ఈ ఊబిలో నుంచి ఎంత త్వరగా బయటపడితే అంత మంచిది. ఆ యువకుడు గుండె దిటవు చేసుకున్నాడు. ఓసారి కళ్ళు మూసుకొని తెరిచాడు. నలువైపులా నిశితంగా పరిశీలించాడు. ఒక్కొక్క అడుగే అతి భయంగా, భారంగా, బరువుగా రంగనాథరావు గారి వైపు వేయసాగాడు. అతడి కళ్ళు ఎర్రబడ్డాయి. ముఖంలో భీకరత్వం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. అతడి వాలకం చూసి రంగనాథరావు ఒక్కడుగు వెనక్కి వేశాడు. ఆ యువకుడు రంగనాథరావు గారి ముందుకొచ్చి ఆయన కళ్ళల్లోకి చూస్తూ నిలబడ్డాడు. మీరే కదూ నా ఎదుట బెంచి మీద పడుకుంది? పుస్తకం చదువుకుంటూ చదువుకుంటూ కిందకి చూశాను. ఈ 500 రూపాయలు కింద పడి గాలికి ఎగురుతున్నాయి. మీవే అనుకుంటాను, తీసుకోండి అంటూ జేబులో నుండి తీసిన నోట్లు ఆయన చేతిలో కుక్కి వెనుతిరిగి అతిరయంగా వడివడిగా నడుస్తూ దూసుకుపోయాడు. రంగనాథరావు గారు విగ్రహంలా నిలబడిపోయారు. భద్రంగా మూటగట్టి నడుముకు కట్టుకున్న 500 కింద గాలికి ఎగరటం ఏంటి? హడావుడిగా మూట విప్పి చూసుకున్నాడు. 500 లేవు. గుండె అతివేగంగా కొట్టుకుంది. అర్ధరహితంగా విలపించింది. రంగనాథరావు గారికి తల తిరిగిపోయింది. ఆ మైకంలోనే గొణుక్కున్నాడు. తాను పోగొట్టుకుని తిరిగి పొందిన 500 తన కష్టార్జితం కనుకనే తిరిగి తనకు దక్కాయి. ఇంతకంటే తనకు కావలసిందేమీ లేదు. తానెంత అదృష్టవంతుడు! ఇంకా నయం, ఆ 500 ఇంకెవరికంటైనా పడలేదు. ఆ యువకుడు మంచివాడు కాబట్టి సరిపోయింది. తనవి తనకిచ్చాడు. ఆయన పరిసరాలే మర్చిపోయాడు. తానెందుకు అక్కడికి వచ్చింది కూడా గుర్తులేని జ్ఞానశూన్యుడయ్యాడు. ఆనందం పరవళ్లు తొక్కుతూ ఉండగా చేతులెత్తి కనపడకుండా వెళ్ళిపోయిన ఆ యువకుడికి నమస్కరించాడు. నిజంగా అతడే నిజమైన మానవుడంటే. తనది కాని విలువైన వస్తువును తనది కాదు అన్నాడు. తనకు దొరికిన మరొకరి 500 తిరిగిచ్చాడు. ఈ రోజుల్లో ఇలాంటి వ్యక్తులు ఉండటం అనేది చాలా అరుదు. నిజంగా అతడు భగవంతుడే. తిరిగి పదే పదే అతనికి నమస్కరించాడు.
ఆ డబ్బును భద్రంగా జేబులో పెట్టుకున్నాడు. ఆ గొలుసును చేతిలో అలాగే పట్టుకుని పోలీస్ స్టేషన్ ఎటువైపుగా ఉన్నదో కనుక్కునేందుకు గాను లైట్లు వెలుగుతున్న ఆఫీస్ వైపుకు నడవసాగాడు. కానీ ఇప్పటికీ అప్పటికీ ఆయనకు అంతుపట్టని ప్రశ్న ఒక్కటే. భద్రంగా కాగితాల నడుమున పెట్టి మూట కట్టి నడుముకు కట్టుకున్న ఆ 500 ఆ మూట కదలకుండా ఉండగా కింద ఎలా ఎగురుతూ ఆ యువకుడికి కనపడ్డాయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.